అంటే మీరు అన్నారు కదా సార్, ఇప్పుడు ఇంతకుముందు వీధిలో తిరగడానికి అడ్మినిస్ట్రేషన్కి టైం ఎక్కువ, రెండింటి మధ్య మీరు వ్యత్యాసం ఏమైనా కనుక్కున్నారా? అటు నుంచి చూసినప్పుడు ఇటు నుంచి చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
రెండు చాలా అవసరం. అంటే నేను బిఫోర్ అంటే అంటే నేను బేసిక్ పొలిటికల్ సైన్స్ బుక్స్ చదువుతున్నప్పుడు కానీ, లేదంటే సోషల్ ఫిలాసఫీ ప్రత్యేకించి శ్రద్ధ వీటి మీద నేను అంటే special focus around I think two thousand వన్లో పెట్టాను. టూ థౌజండ్ వన్లో దాని మీద అర్థం చేసుకోవడానికి బేసిక్ పబ్లిక్ పాలసీ మీద చదువుతున్నప్పుడు నాకు హెర్నాండో డిసోటో అని మన ఒక పెరువియన్ ఎకానమిస్ట్, ఆయన ఏంటంటే ఒక ఆయన రాసిన పుస్తకం ఒకటి, దాంట్లో నాకు ప్రేరణ ఏంటంటే నీకు ఏదైనా పెరువియన్ ఎకానమీ చాలా గందరగోళంగా ఉండింది ఆ టైంలో. అది తీసుకున్నది లోపల హెర్నాండో డిసోటో అని బుక్ ఉండొచ్చు, పేరు మర్చిపోయాను, గుర్తొస్తాను. అంటే దాంట్లో ఏముంటుందంటే నేను చదువుతున్నప్పుడు అంటే I want understand politics. So చాలా పుస్తకాలు కొనుక్కొని కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఫ్రెండ్స్, కొంతమంది సీనియర్స్, బయట ఉద్యోగం అలాగే నాకు చాలా పుస్తకాలు, ఆ పుస్తకం ఒకటి ఇచ్చారు మన ప్రమోద్ అని తన ఫ్రెండ్, ఆయన ఇచ్చిన బుక్ అనమాట, the the other path అని. సో దాంట్లో నాకు తీసుకున్న సారాంశం ఏంటంటే ఆ టైంలో షైనింగ్ పాత్ గెరిల్లాస్ ఉండి యువతంతా మావోయిస్ట్ మూమెంట్స్కి వెళ్ళిపోయేవాళ్ళు. ప్రత్యర్థుల్ని ఎదురు తిరిగితే ఈ టిపికల్ ఈ అటు వాళ్ళ తెగల గొడవలు ఎలా మన ఈ దీని ఏమంటుంది స్కాల్ప్ కోసేసేవారు. అంటే అంత extreme Maoist violence inflicted country ఆ టైంలో ఎయిటీస్లో. సో ఫ్యూజిమోరా వచ్చినప్పుడు ప్రెసిడెంట్గా ఆయన్ని ఎవరినో హైర్ చేస్తే Institute of Liberty and Democracy వాళ్ళని హైర్ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే మొత్తం నెంబర్ ఆఫ్ ఎన్జిఓస్ కానీ అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్స్ అన్నీ మాట్లాడి, ఒక పెళ్ళి కావాలి, ఒక సర్టిఫికేట్ కావాలి, ఒక డ్రైవింగ్ లైసెన్స్ కావాలి, ఏమి చేద్దాం అనుకున్నా ఇన్ని రోజులు పట్టేస్తుంది, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి ఇన్ని రోజులు పట్టేస్తుంది, ఇవన్నీ ఉంటాయి. దీనికి సింప్లిఫై చేయాలంటే ఏంటంటే best thing is to go and reach out to people. So they went to people. ఎందుకు నాకు ఆ పుస్తకం మొత్తం నాకు ఆ వాక్యం చాలా బలంగా పట్టుకుంది. అంటే పరిష్కారాలు అడ్మిని ఆఫీసులో కూర్చొని ఎతకలే, ఆఫీసులో కూర్చొని కొద్ది కన్ఫ్యూజన్ ఎక్కువైపోద్ది, ప్రజల్లోకి వెళ్ళాలి. అది నాకు అది ఫస్ట్ లెసన్ అయింది. సో నేను అందుకని ఎక్కువ వెళ్ళటం వల్ల అడ్మినిస్ట్రేటివ్ లాంగ్వేజ్ తెలియకపోవచ్చేమో, కానీ మన ఎన్ని అడ్మినిస్ట్రేటివ్ లాంగ్వేజ్ మనం ఎంత కోడెడ్గా రాసుకున్నా, ఎన్ని దానికి ఎన్ని పేర్లు పెట్టుకున్నా, the purpose of any Act is to ease little వాళ్ళ జీవితాన్ని కొంచెం ఆ, సమాధానాలు ఇవ్వడం, లేకపోతే కొంచెం బరువు తగ్గించడం, సమస్యకు పరిష్కారం ఇవ్వడం. సో నాకేమనిపించిందంటే నాకు రెండు హెల్ప్ అయింది. అది నేను ప్రజల్లోకి వెళ్ళి ప్రతి సమస్యను అర్థం చేసుకోవటం వల్ల దాని బ్యూరోక్రాటిక్ లాంగ్వేజ్, లీగల్ లాంగ్వేజ్ నేను ఈ రివ్యూ మీటింగ్స్లో నేర్చుకున్నాను. That's what I can say.
నెలకోసారి జిల్లాకి వెళ్తామంటారు.
అంటే ఇప్పుడు ఏమైందంటే సార్, నాకు ఫర్ మీ మా జీవితం చాలా గొప్ప అవకాశం ఇచ్చింది. We have struggle గత కొన్ని సంవత్సరాలుగా, ఆ, దాదాపు నాకు సంబంధించి ప్రత్యేకించి టూ థౌజండ్ ఎయిట్ నుంచి నేను ఈ పొలిటికల్ ప్రాసెస్లో ఉన్నాను. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి I initiated a political party. దాదాపు నాకు వన్ అండ్ హాఫ్ డికేడ్ తెలుసు తెలియకుండాను నా జీవితం ఇట్లా అయిపోయింది. ఆ, నాకే తెలియలేదు. వన్ అండ్ హాఫ్ డికేడ్ అయిపోయిన తర్వాత it's a window. చూడటానికేమో చాలా చిన్న విండోలో అనిపిస్తుంది. నిజంగా ఏదన్నా ఆ, టీ ఉందన్న ఏదన్నా ఆ, నేర్చుకోగలిగిన, దీన్ని సద్వినియోగం చేసుకోగలిగితే మటుకు చాలా గొప్ప అవకాశం. టైము మన ఏమంటుందంటే కరిగిపోతుంది, తిరిగి రాదు. కరిగిపోయిన పోయిన ప్రతి సెకండ్ తిరిగి రాదు కదా. నాకు ఈ ఆరు నెలలు వచ్చిన తర్వాత సమయం సరిపోవట్లేదు. అంటే నేర్చుకోవడానికి సమయం పడుతూ ఉంది. ఆ పరిష్కారాలు ఎతికే లోపు ఇంకా వంద పిటిషన్లు వస్తాయి. ఈ చూసు పవర్కి అంటే వచ్చేసిన తర్వాత ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. పాపం నిజంగా చాలా ఆశించి వస్తారు. I don't want say no. ఆ మోటివేషన్తో చాలామంది ఉన్నారు పాపం చేయడానికి అఫీషియల్స్. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి నాకు అనిపించింది ఏంటంటే, క్యాబినెట్ మీటింగ్స్లో ముఖ్య ముఖ్యమంత్రి గారు చెప్పే పరిస్థితులు కానీ, ఇది ఏం లేదు. We need a good motivated leaders రావు. నాకు అప్పుడు తిరగడం వల్ల నాకు ఏమనిపించింది అంటే, మళ్ళీ ఇప్పుడు సపోజ్ మనకి ఇసుక ఇసుక ఇష్యూస్ కానీ, అంటే మనం అంటే we want give we are committed to give a very good governance, very clean governance, accountable governance. So ఎంత ఇక్కడ కూర్చున్నా కానీ, ఆఫీస్లో కూర్చున్నా కానీ, క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తే వచ్చే శక్తి వేరు. సో నాకేమనిపించింది, మన ఎస్పెషల్లీ నేను పంచాయత్ రాజ్ తీసుకున్నప్పుడు సెవెంటీ పర్సెంట్ మనది అగ్రేరియన్ సొసైటీ కాబట్టి పంచాయతీ మీదే ఎక్కువ ఆధారపడి, ఎక్కువ ఎక్కువ జ- జనం కూడా పంచాయతీల్లోనే ఉంటారు. డెవలప్మెంట్ అంతా పంచాయతీల్లో ఉంది. సో నాకు అది ఒక వరంగా భావించాను. సో నేను వెళ్ళి చూద్దామని మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, దాని నుంచి గ్రాడ్యు అంటే నెక్స్ట్ లెవెల్కి ఏమనిపించింది అంటే, ఇదే క్యాంప్ ఆఫీసు మేక్ షిఫ్ట్ క్యాంప్ ఆఫీస్ లాగా పెట్టుకొని I want visit each and every district అని. అంటే ఉదాహరణకి మన కడప వెళ్ళాను. మన కడప ఇదివరకు కార్యకర్తల కోసం వెళ్ళేవాళ్ళం, లేదంటే ఏదైనా సమస్య ఉందంటే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పని చేసుకుంటున్న ఆఫీషియల్స్ మీద దాడి జరిగితే నాకు మొట్టమొదటిసారి నాకు అనిపించింది, మన ఇంటూరా అదేంటది మనం గాలివీడు గాలివీడు మన కడప జిల్లా మన రాయచోటి గాలివీడు మండలంకి వెళ్తే అన్నమయ్య జిల్లాలో గాలివీడు మండలంకి వెళ్తే అంటే జనరల్గా ఏముంటుందంటే పర్సెప్షను అక్కడెక్కడ ఉంటాడులే కన్సర్న్ మినిస్టర్ వాళ్ళు ఇక్కడ దాకా వస్తారు అని స్థానిక నాయకులకి ఒక ఇది ఉండదు, ఒక నిర్లక్ష్యం ఉండదు. అది నేను బ్రేక్ చేయడానికి అది చిన్న ఏ స్థాయి ఉద్యోగం కాదు కానీ అంతకంటే చిన్న ఉద్యోగం క్లాస్ ఫోర్ ఉద్యోగం జరిగినా కానీ ఆ స్పందన అలాగ ఉండేదేమో అని అనిపిస్తుంది నాకు. సో నాకేంటంటే మేము want send very clear cut message to people. మేము ప్రో డెవలప్మెంట్ మీద ఉన్నాం. దీనికి ఎవరు అడ్డం చేసినా కానీ ఎవరు అడ్డంకులు కలిగించినా will be very strong. That మీరు అందరూ కొన్నిసార్లు రాలేరు. కొన్ని క్షేత్రస్థాయిలో ఒకసారి ఏమైపోద్దంటే దూరంగా ఉండిపోయి ఆ మైక్రో లెవెల్లో ఉన్న సమస్యలు అర్థం కావు. ఒకసారి ఎంతసేపు అధికారులు చెప్పిందో లేదంటే థర్డ్ ఫోర్త్ పర్సన్ వ్యక్తులు చెప్పిందో అర్థం అవుతుంది. కానీ ఒకసారి మనం ప్రత్యేకించి ఉదాహరణకి నేను మొన్న అరకు మన ఈ మన ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళాను. ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్తే నేను చెప్పులు వేసుకుని నడుస్తున్నాను. ఆ వర్షంలో కూరుకుపోయి చెప్పులు రావట్లేదు బయటికి, ఇరుక్కుపోయి మళ్ళీ ఇంకా చెప్పులు వదిలేయాల్సి వచ్చింది. వదిలిచి నడుస్తున్నప్పుడు ఒకవైపు సరైనగా లేవు. అంటే మీరు చూడాలంటే మామూలు మనం నడవడానికి ఇబ్బంది పడతాం, మీకు తెలుసు కదా ఎలాంటివి ఉంటాయి. అలాంటి శుభ్రత లేని, శుభ్రత అంటే నేను ఉద్దేశం అంటే బహిర్భూమికి కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. అంటే వాటన్నిటి మధ్యలో ఎంత ఈ అనుభవం నాయకుడికి చాలా అవసరం అనిపిస్తుంది, ఒక లీడ్ చేసే వ్యక్తికి చాలా చాలా అవసరం అనిపిస్తుంది. ఇప్పుడు నా దగ్గరికి కూడా someone wants to come and say want to be a leader అంటే ఇప్పుడు నాకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? నేను నడిచి చూపిస్తాను ధైర్యం వస్తుంది. సార్ you go, మీరు వెళ్ళి మా మీరు వెళ్ళి కూడా అక్కడ రోడ్డు మీద తిరగండి అని చెప్పాను. సో నాకు అందుకని ఇవన్నీ ఎస్పెషల్లీ ఏజెన్సీ ప్రాంతాల్లో జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో కూర్చొని కొన్నిసార్లు మన కలెక్టర్స్ మీటింగ్లో కూర్చొని ముఖ్యమంత్రి గారు చెప్పింది ఇవన్నీ నాకేమని కల్ కల్పించింది, నాకేం కనిపించిందంటే నా పేషీతోటి వెళ్ళి ఒక జిల్లాలో కూర్చోవడం చాలా అవసరం అనిపించింది. అంటే ఒకసారి ఏమనిపిస్తుంటే అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటన ఎలా మన అంటే మన ఊరు వెళ్ళాను, మన విజయనగరం మన ఏజెన్సీ ప్రాంతం వెళ్తే విజయనగరం దగ్గర ఆపారు కొంతమంది యువత. ఆ కన్నా మా రోడ్లో క్వాలిటీ లేదు, స్థానికంగా ఉండే సర్పంచ్లు కానీ వీళ్ళు కానీ సరిగ్గా క్వాలిటీ రోడ్స్ వేయట్లేదు, నువ్వు ఒకసారి వచ్చి చూడు. నేను ప్రతిసారి రోడ్డు మీద ఏదో పని మీద వెళ్తా తిరగటం కాకుండా అక్కడే స్టేషన్ అక్కడ స్టేషన్ అయ్యి అక్కడ ఒక బస్ చేసి ఒక మేక్ షిఫ్ట్ క్యాంప్ ఆఫీస్తో పెట్టుకొని అక్కడ కనుక ఉంటే ప్రజలకి సమస్యలు మనం అర్థం చేసుకునే ధైర్య విధానం వేరుంటుంది. రెండు, పరిష్కారం వెతకగలం. ఒకసారి అధికారులు కూడా కొంత మోటివేషన్ ఉంటుంది, వాళ్ళకు కూడా మనం ఇంత దూరం వచ్చామంటే వాళ్ళు కూడా మోటివేషన్ తోటి కొంచెం ఎక్కువ పని చేసే అవకాశాలు ఉంటాయి. అలాగే we can make people officials more accountable. That that is one reason వెళ్ళటానికి కారణం.
పదిహేను పదిహేను రోజులకు ఒకసారి సార్.
అంటే నేనేమనుకున్నానంటే సార్, కనీసం ఒక పద్నాలుగు రోజులు ఇలాంటి జిల్లా పర్యటనలో ఉండాలని పెట్టుకున్నాను. కనీసం పద్నాలుగు రోజులు ఉండాలి. బాగుంది. అది అది ఒక జిల్లాల రెండు జిల్లాల ఎలా అనేది కొంచెం, అంటే ఏంటంటే నాతో పాటు చాలామంది కదలాలి కదా, సెక్యూరిటీ ఒకటి చూసుకోవాలి.
జిల్లా ఎన్ని రోజులు?
అంటే నా ఒక్కడికి సౌకర్యం కాదు కదా, ఇంతమంది నాతో పాటు ఒక నూట యాభై రెండు వందల మంది ఉంటారు. వాళ్ళందరి బస, తిండి ఏర్పాట్లు, వసతి ఏర్పాట్లు ఇవన్నీ కూడా కొంచెం
అంటే ఒక జిల్లా ఒక వారం రోజులు, ఒక
లేదండి.
జిల్లాలో ఎన్ని రోజులు ఉంటారు?
జిల్లా ఒక జిల్లా ఒక వారం అట్లా అంతా.
అంటే నా నిన్న డిస్కషన్లో మేము అందరూ కూర్చొని మాట్లాడ ఇబ్బంది పెట్టకూడదు అనేది ఉన్నాను.
ఆల్రెడీ
ఇప్పటికే రిపోర్ట్స్ ఎక్కువైపోయాయి బాగా.
సీఎం గారి విషయంలో అది ఉంది సార్, అది ఉద్యోగులు.
అవునా, లేదండి. అంటే అలాగే అంటే it's about quality working ఉంటే మనం నిజంగా సెలవులు తీసుకోవచ్చు. అంటే ఒకసారి ఇప్పుడు ఏమైపోయిందంటే అడ్మినిస్ట్రేషన్లో చూస్తుంటే స్పందన తగ్గిపోయింది. నేను అంటే మొన్న మీరు కలెక్టర్స్ మీటింగ్లో కూడా చూస్తే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తుంది ఏంటంటే మీకు స్పందన తగ్గిపోయింది. ఇప్పుడు పోలీస్ వ్యవస్థలకు ఇప్పుడు మొన్న ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ నా దగ్గర ఒక దృష్టికి వచ్చింది. కాకినాడ పోలీసు ఒక యాక్సిడెంట్ జరిగింది, రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ జరిగి ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఇద్దరు యువకులు బైక్ మీద వెళ్తా ఎవరో కారు వచ్చి గుద్దేసింది. వాళ్ళు పాపం ఎంత వాళ్ళలో ఒక పేరెంట్ ఒక ఒక తల్లిదండ్రులు ఏం చేశారంటే వాళ్ళ అబ్బాయి చనిపోతే బ్రెయిన్ డెడ్ అని చెప్పేసి అవయవాలు కూడా దానం చేశారు. కానీ వాళ్ళు కోరుకుంది ఏంటంటే కనీసం సింపుల్ సారీ, ఇది ఎవరు చేశారో కేసు ఫైల్ చేయకపోవడం కానీ అని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ పోలీస్ అధికారులు సరిగ్గా స్పందించలేదు. అలాగే మా దృష్టికి వచ్చిన నా దృష్టికి రాగానే కన్సర్న్ ఎస్పీ గారితో మాట్లాడితే ఆయన మన అధికారులకు చెప్పింది ఏంటంటే, అంటే మన పేషీలో ఉన్న మన నాయకులకి వెళ్ళి అడిగితే ఇవి జరుగుతూ ఉంటాయండి మన పోలీసులు అంతే అని ఆయన ఎస్పీ గారు మాట్లాడితే నాకు అప్పుడు అనిపించింది, అంత అంత ఇన్సెన్సిటివ్గా ఎలా మాట్లాడతారు మీరు.
ముఖ్యమంత్రి గారు కూడా కోరుకుంటుందంటే governance should have a human face అని. అంటే మానవతా దృక్పథం లేని ప్రభుత్వాలు దేనికి? నాకు అది అలాంటివన్నీ కరెక్ట్ చేయడానికి ఏమి కల్చరల్ చేంజ్ పట్టురావాలి అడ్మినిస్ట్రేషన్లో. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకసారి పెడతారు, పద్నాలుగు గంటలు పెడతారు, ఒకసారి అధికారులు కొంత ఇబ్బంది ఉంటుందని తెలుసు. కానీ ఆ పరిస్థితికి రాకుండా ఉండాలంటే అంటే ఎనిమిది గంటల కాలం చాలా అద్భుతంగా పనిచేయచ్చు. ఎఫెక్టివ్ గవర్నెన్స్ నిజంగా చేయాలి అంటే there is a time management ఒకటి లేదు. సో వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ బ్యూరోక్రసీ చాలా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది అనేది సెంట్రల్ మన ఢిల్లీలో నాకు వాళ్ళు చెప్తుంది, మీరు ఇంత వెనకబడిపోయారండి మీరు అందరూ. అండ్ ఏంటంటే ఒకసారి వర్క్ కల్చర్ని తప్పించేశారు వీళ్ళు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో క్వాలిటీ చెక్ జరగలేదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చెప్పడానికి క్వాలిటీ చెక్ అనేది జరగలేదు. ఆ స్థానిక కలెక్టర్స్ అందరూ చెప్ ఐఏఎస్ అందరూ చెప్తా ఉన్నారు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు మాకు జరగలేదు sir. Every Saturday every Friday ఏదో వీక్లో ఒకసారి వచ్చి క్వాలిటీ చెక్ చేస్తాం. అసలు రోడ్లు వేయలేదు, రోడ్లు లేనందువల్ల క్వాలిటీ చెక్ కూడా లేదు, అందువల్ల అలవాటు పోయింది అందరికీ. సో అదేంటంటే ఇప్పుడు మేము అలవాటు తీసుకురావడానికి కొంత సమయం పడాలి. ఒకసారి ముఖ్యమంత్రి గారు దానివల్ల కొన్ని మన అధికారులు యంత్రాంగం కొంత ఇబ్బందులు పడచ్చేమో, కానీ మా నా కన్సర్న్ ఏంటంటే బేసిక్గా to make sure we will give them sufficient time. Weekends Saturday Sunday బాగా రెస్ట్ తీసుకోవాలంటే వీక్ డేస్ చాలా బాగా పనిచేయాలి.
పీడిఎస్ రైస్ది పీడిఎస్ రైస్ కంట్రోల్ అవుతుందంటారా?
ఏదండి
పీడిఎస్ రైస్ సీజ్ the ship.
అదొక అదొక బ్రహ్మరాక్షసు అది. అంటే అది I'll come to that point. అంటే అంటే ఐదు రోజులు కనుక బలంగా పని చేయగలిగితే ఆ సెలవు కూడా బాగుంటుంది. అంటే నిజంగా ఇప్పుడు ప్రతిసారి వెళ్ళి అంటే నేను మా purpose of going to districts ఏంటంటే ఈవెన్ టు మోటివేట్ అఫీషియల్స్, అధికార యంత్రాంగాన్ని కొంత పటిష్టపరచడం. ఒకసారి వాళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నిన్న మేము గాలివీడుకి వెళ్తే ఎంపీడీఓ గారిని కొడితే, జవహర్ గారిని కొడితే, నార్మల్ కోర్స్ ఆఫ్ యాక్షన్లో ఏ మంత్రి అయినా ఎవరైనా సరే ఈ సంఘటన మేము చింతిస్తున్నాం, ఖండిస్తున్నాం అంటారు. ఈ రెండు మాటలు తప్ప వాళ్ళు అడిగారు, ఇంకెవరు వెళ్ళి మాట్లాడరు. వాళ్ళకి ఏముంటుంది అధికారులు కూడా మీరు వెళ్ళి మాట్లాడకపోతే మేము ఎందుకు చేయాలి? It is about అంటే there is difference between administration and political governance and administrative అడ్మినిస్ట్రేషన్కి ఆ సన్న తేడా ఉంటుంది. ఇద్దరు కాంప్లిమెంటరీ దాంట్లో ఉండాలి. If too much of political governance అయిపోతే మాకు సంబంధం లేదు, మీరు చేసుకోండి అని అనేస్తారు. సో కాంప్లిమెంటరీ కాంప్లిమెంటింగ్ యాటిట్యూడ్ ఉండాలి. సో అందుకని నా మా ప్రయత్నం అది. దానికనే ఈ డిస్ట్రిక్ట్ మీటింగ్స్, ఈ డిస్ట్రిక్ట్లో వెళ్ళి కూర్చోవడం వల్ల అధికారులు ఒకసారి సమస్యలు ఉంటాయి. నేను ఎస్పెషల్లీ పంచాయతీరాజ్ తీసుకున్న తర్వాత ఎక్కడ కూడా ఫస్ట్ టైం మెరిట్ మీద అందరికీ పోస్టింగ్స్ ఇచ్చాం అందరికీ. అంటే ఇప్పటిదాకా లాస్ట్ ఫ్యూ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు కూడా డబ్బులు లేకుండా అసలు ట్రాన్స్ఫర్లు జరగలేదు. కొంతమందికి పేపర్స్లో వచ్చిన తర్వాత కూడా నిజంగా మా పేరేనా కాదా అనేది వాళ్ళు ఆలోచించుకునేవారు, అదేమన్నా ఫేక్గా పడిందా పొరపాటున పడిందా అనేది. నేనేం చెప్పానంటే మా ఇప్పుడు నా పరిమితిలో ఉండే ఈ అఫీషియల్స్ అందరినీ నేను చాలా క్లియర్ కట్గా వేశాం. నేను అనేది దీన్నే మీరు కిందకి పెర్క్యులేట్ అవ్వాలి. అంటే మేము ఎట్లా అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మెరిట్ మీద ఎలాగైతే మిమ్మల్ని పెంచామో, అంటే మిమ్మల్ని ఈ పొ ఈ పొజిషన్స్లో పెట్టామో అదే స్థాయిలో మీరు మీ మీ కింద స్థాయిల్లో, మీ జిల్లా స్థాయిల్లో, మీ డివిజన్ స్థాయిల్లో మీరు pick up the right people without any ఈ బ్రైబ్స్ లేకుండా చూడండి అనేది this is what. ఎందుకంటే ఇది బ్రైబ్ ఇవన్నీ part and parcel of culture అయిపోయి దాన్ని ఎలా తీయాలో కూడా తెలియట్లేదు. దాన్ని ఏంటంటే నెగోషియేట్ చేసి తీయాలి. That's what
sir, Pawan Kalyan గారు, ఈ ఆరు నెలల గవర్నెన్స్ మీద మీరు ఎంత సంతృప్తిగా ఉన్నారు? అంటే ప్రతిపక్షంలో చాలా పోరాటాలు చేసి అధికారంలోకి వచ్చారు. అంటే మీరు సమర్థవంతంగా పనిచేస్తున్నారు. మిగతా వాళ్ళ మీద కొన్ని ఎలిగేషన్స్ ఇలా వస్తున్నాయి. అంటే మీరు ఎంత సంతృప్తిగా ఉన్నారు సార్ ఈ ఆరు నెలల governance?
it is far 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 better than Y C P governance first of all. అంటే మనం ఒక వ్యవస్థని చిందరవందర చేశాం. అంటే నేను ప్రతిసారి మీటింగ్లో, మొన్న కలెక్టర్స్ మీటింగ్లో కూడా మాట్లాడినప్పుడు, మీరు ఒక తప్పు జరుగుతున్నప్పుడు మీరు కామ్గా ఎందుకున్నారని అడిగితే ఎవరు నోరు మెదపట్లేదు, భయపడతా ఉన్నారు. దేనికంటే నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, మేమేం చేస్తాం, మేము అధికారులం కదా, మేమేం చేయగలం మేము అంటే. నాకు ఆశ్చర్యం ఎక్కడ కలుగుతుందంటే, if it is Shankaran గారు లాంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎప్పుడు ఈ మాటలు మాట్లాడాలి అంటే ఎక్కడుంది దీని లోపం అనేది ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ అంతర్గతంగా ఒకసారి సమీక్షించుకోవాలి. సో నాకు when compare to last five years, అంటే మీరు ఎలా కంపేర్ చేయాలంటే దీనికి వాళ్ళు వచ్చిన ఆరు నెలల్లో మేము వచ్చిన ఆరు నెలల్లో ఆ కంపారిటివ్ ఫిగర్ తీసుకోవాలి. That will be far far superior. What we could have done, we can we can do much better. చాలా బాగా చేయొచ్చు, ఇంకా చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటే కాకపోతే మాకున్న కన్స్ట్రైంట్స్ ఏంటి, ఆర్థికంగా ఆర్థికపరమైన కన్స్ట్రైంట్స్ ఉన్నాయి, వర్క్ కల్చర్ని చంపేశారు, ఈ రెండు ప్రధానం అయిపోయాయి. అండ్ పీపుల్స్ ఎక్స్పెక్టేషన్స్ స్కై హైలో ఉన్నాయి. ఈ వర్క్ కల్చర్ని చంపేశారు, వర్క్ కల్చర్ అంటే పనిచేసే సంస్కృతిని చంపేశారు. అలాగే ఆర్థికంగా అందరినీ నా- రాష్ట్రాన్ని నలిపేశారు. సో వీటన్నిటి ఈ ఈ వీటి మధ్యలో మేము ఇక్కడ దాకా తీసుకున్నామంటే, అంటే నెలకి రాగానే ఫస్ట్ జీతాలు ఇస్తున్నాం. అలాగే ఈ స- మనకి మనకి ఈ పెన్షన్స్ కానీ ఇవన్నీ టైంకి ఇవ్వగలుగుతున్నాం. అండ్ స్టార్ట్ మనం కరెక్షన్ స్టార్ట్ చేస్తాం. సివిల్ సప్లైస్ చాలా కుంభకోణాలు బయటికి తీసాం. నెంబర్ ఆఫ్ వైట్ పేపర్స్ తీసుకురాగలిగాం. కుంభకోణాలు బయట పెట్టాం, స్కామ్స్ బయట పెట్టాం. వీటికి తగ్గ విధి విధానాలు ఎలా ఉండాలి, పనిష్మెంట్స్ ఎలా ఉండాలి, maybe in course of time it will take. When compare to that, I think మీరు వైసీపీ ఆరు నెలలు, ఈ ఆరు నెలలు తీసుకుంటే ఇది ఆ, ఆకాశానికి భూమికి అంత తేడా ఉంటుంది.
Pawan Kalyan garu, this is related question. I'm Balaji from the Hindu. Uh, I have two questions. One is, in the past six months and odd uh, breathing time, you have done so many things, you have taken up uh, a new path, and you are taken very seriously by officials, leaders within the party and outside the party also. There are very few leaders who are taken seriously, and it has shown impact. We could see that. And what's your plan for the coming year, for the new year? What do you want to do broadly? What's your plan? What do you want to take up?
So my commitment to people right from as I the reason why I entered into politics is to serve, to be the voice of the voiceless. That was my intention, and that is my intention, and that will be my intention all through my life. And first time, I think, uh, after a one and a half decade of struggle or whatever I had gone through, I had something, I'm in a position to do something. And I want to be very clear and meticulous about it. First, first six months, I understood the administrative part of uh, governance and how to balance between the, the kind of complaints and issues which are being arri- uh, arised by people, and how do I, how do I address that. Now I want to go to the next level in the next six months. My target is to visit all the districts in the next six months, to make sure I understand each and every aspect, uh, issue of each and every district, and wow, uh, what are the lacunas there to, you know, for each and every issue, to, what are the gaps, and that part I would like to take another six months. I want to do that. The more good, and, and also I want to motivate officials. Without administrative help, wing help, we cannot do anything. And also, as N D A partners, we want to make sure, and I personally I want to make sure to including to, to my own party M L As and to everybody, I said this is a serious business. మనం వచ్చాం, ఇదేదో మనకి అసెంబ్లీకి వెళ్తాం, మనం చేతులు ఊపుతాం, అది కాదు. ఇది సీరియస్ బిజినెస్. అది గత ప్రభుత్వంలో కూర్చోబెట్టి ఇదేదో మన పదవులు అనుభవించడానికో ఆనందించడానికో కాదు, ఇది చాలా బరువుతో కూడిన బాధ్యత. That's what I wanted to establish. ఈ సిక్స్ మంత్స్లో I want every one, అంటే I want to walk the talk first. ఈ six months I want go to each and every district, understand the unique problems of that particular district. For example, what happens in agency area, which you can, that will never, never be reflected here in uh, Vijayawada, in Krishna district. They are unique. Even within Krishna district, if you go to uh, Avanigadda, you'll, I mean, uh, around this uh, Ummadi Krishna Jilla, you, each issue will be different. So, Nagin, fundamentally, primarily what we can do is from Panchayat Raj, we, we have taken from my department, Panchayat Raj and uh, rural water supply and uh, forest, uh, forest and environment. I'm focusing on the, these three major issues. Uh, Prime Minister, I mean, uh, Honorable Prime Minister Modiji's vision is to make sure that each and household should have a tap of uh, water. And the more you go deeper into field uh, visits, you understand is, what you understand is, the technical aspect of laying pipes is quite faulty. But you understand that part. So no matter, and for example, one of the review meetings, uh, the amount of uh, whopping budget is, uh, they had spent almost close to a lakh crores, I think, seventy-eight thousand crores ever since uh, uh, from freedom, I think, one, I think one lakh twenty-five thousand crores, I think that's what, um, if I uh, remember it right. అంటే లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు పైచిలుకు ఇంత డబ్బు ఖర్చు పెట్టి, అంటే లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్లో ఇది ఒక ఒక అందాజు ఒక లెక్క తీసుకుంటే, but still we are struggling for good water supply. నాకేమనిపించింది, ప్రప్రథమంగా కనీసం నీళ్ళు, basic water, basic sanitation, these are primary in the next six months అని my focus is on that. Third is, from environment point of view, we want to increase our target of government set by Honorable C M Chandrababu Naidu garu is fifty percent green cover should be increased. That's our uh, target. So through seventy percent of, I mean, uh, seventy percent is uh, panchayat, uh, which comes under panchayat. So I want to make sure green cover will be increased through panchayats and self-sustaining panchayats here. To get a formula, I mean, to get a, a workable solution for this, I want to go deeper into it, uh, to understand each and every panchayat. We want to have a unique uh, a target for each and every panchayat. That is na panchayati, what it can contribute to the state and how the state can contribute to the nation's growth. The perspective lo, uh, been working. I mean, uh, we are uh, making plans. For that, I want to first a few months, I would like to understand each and every district's unique issues. That's what I mean.
My second question, uh, which is more relevant to you. Uh, you talked about uh, movie industry, and there are also several attempts made earlier also to bring in some kind of uh, industry atmosphere here for to shoot and uh, to have more uh, movie related infrastructure for shoots, et cetera. So uh, how do you look at the coming year? What can be done uh, in the movie industry to encourage whatever is happening now? Now the industry has a lot of uh, issues and they're talking about it. Uh, is there anything, any uh, vision that you can talk about? Any advice you can give to the concerned ministry as a movie personality?
Yeah. Yeah.